హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి అవిసె గింజల లడ్డు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. చాలా సింపుల్గా ఈ లడ్డు పిల్లలైనా సరే పెద్దలైనా సరే రోజుకు ఒక లడ్డు తింటే చాలు, ఎంతో ఆరోగ్యం. ఎందుకంటే ఈ అవిసె గింజల్లో చాలా పోషక విలువలు కలిగి ఉంటాయి. అలాగే జుట్టుకి కళ్ళకి కూడా చాలా మంచిది. ఫ్లాక్స్ సీడ్స్ అని కూడా అంటారు ఇంగ్లీష్లో. వీటిని ఒక పావు కేజీ తీసుకుని ఒక కప్పు వరకును చూడండి, ముందు కొద్దిగా వాటర్ పోసేసి ఈ అవిసె గింజలకంతా పట్టించేయాలి. ఒక 2 నిమిషాలు పట్టించేసిన తర్వాత ఒక పక్కనే 2-3 నిమిషాలు అలానే ఉంచేయాలి. ఇలా చేయటం వల్ల మనం వేయించినప్పుడు లోపలికంతా వెళ్ళి బాగా వేగుతాయి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా వేయించుకోవాలి. ఇవి చిటపటమంటూ ఉంటాయి, అప్పటి వరకు వేయించుకోవాలి. మంచి స్మెల్ కూడా వస్తుంది. చూడండి, బాగా డ్రైగా అయిపోతాయి. ఈ విధంగా వేయించుకోవాలి. వేయించేసుకుని వెంటనే ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. బాండీలో ఉంచామంటే మాడిపోతాయి. తర్వాత అదే కప్పుతోటి ఒక అరకప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం వేగిన తర్వాత కొద్ది పచ్చి ఎండు కొబ్బరిని వేసుకోవాలి. ఎండు కొబ్బరి పొడి ఉంటే కనుక వేయించక్కర్లేదు. ఇవైతే కొంచెం వేయించుకుంటే టేస్టీగా ఉంటాయి. మనకు పొట్టు ఊడితే సరిపోతుంది, అప్పటి వరకు వేయించుకోవాలి. అవిసె గింజలు కొంచెం వేడి చేసే గుణం ఉంటుంది, దానికోసం దీనికి వేరే నట్స్ కూడా కలిపి చేసుకోవాలి లడ్డు, ఒకదానితో చేసుకోకూడదు. ఇవి కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకుని ఒక అరకప్పు వరకు గుమ్మడి గింజలు వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. దీని ప్లేస్లో నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఒక పావు కప్పు బాదం గింజలను కూడా వేసుకున్నట్లయితే టేస్టీగా ఉంటుంది. ఈ పంప్కిన్ సీడ్స్ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదా, బాదం కూడా ఇంకా చెప్పక్కర్లేదు. ఇవన్నీ ఆరోగ్యానికి చాలా మంచి నట్స్. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకుని ముందు అవిసె గింజలు దానిలో ఒక 3 యాలకులు వేసేసి మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తని పౌడర్లో కాకుండా కొంచెం కోర్సుగా పట్టుకోవాలి. తర్వాత పల్లీల్ని, ఈ గుమ్మడి గింజలు ఇవన్నీ వేసేసుకుని ఒకసారి మిక్సీ పట్టి తర్వాత ఒక కప్పు బెల్లం వేసి మళ్ళీ మిక్సీ పట్టాలి. ఒక కప్పు బెల్లం పొడి అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. తీపి అనేది మనకి నట్స్ మొత్తం 2 కప్పులు వచ్చినాయి కదా, అన్నీ కలిపి ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, మనలా నొక్కితే కనుక ఉండవునట్టు ఉంటుంది బెల్లం మిక్సీ పట్టుకుంటే కనుక. తర్వాత ఒక 4-5 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఈ లడ్డూలు ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు, మనకి అన్ని డ్రై రోస్ట్ చేసాం కాబట్టి మనకి 20 డేస్ ఒక నెల వరకు ఉంటాయి, బయటే ఉంటాయి. చూడండి, ఈ విధంగా చేసేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. ఎంతో హెల్తీ అండ్ టేస్టీ లడ్డు ఎలా తయారు చేయాలో చూసాం కదా. మరి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.